నమస్తే. ప్రపంచంలో ఏ మూలన తవ్వకాలు జరిగినా అందులో హిందూ అవశేషాలు దొరకడం చాలా సహజం. అది రష్యా కానివ్వండి, యూరోపియన్ దేశాలు కానివ్వండి, ఇరాన్, ఇరాక్ కానివ్వండి. ఇప్పుడు ఇజ్రాయెల్ నుంచి ఒక వార్త వచ్చింది. అయితే ఇది తవ్వకాలకు సంబంధించిన వార్త కాదు. ఇజ్రాయెల్ తన గాజా సరిహద్దు వెంబడి ఒక హిందూ గ్రామాన్ని ఏర్పాటు చేసింది. ఇజ్రాయెల్కి చెందిన వారి పేరు స్వామి విష్ణు దేవానంద స్వామి మరియు స్వామి స్వరూపానంద. వీరిద్దరు కూడా యూదులు మొదట వాళ్ళు, తర్వాత సనాతన హిందూ ధర్మాన్ని స్వీకరించి ఈరోజు గొప్ప స్వామీజీలుగా ఇజ్రాయెల్లో వాళ్ళు హిందూ ధర్మ ప్రచారం చేస్తున్నారు. అయితే వీళ్ళు ఒక హిందూ ఎకో విలేజ్ని గాజా సరిహద్దులో ఏర్పాటు చేశారు. పూర్తి హిందూ వైదిక పద్ధతిలో జీవన విధానం ఉండే ఆ గ్రామంలో ఈరోజు పెద్ద ఎత్తున హిందువులు నివసిస్తున్నారు. అందరూ కూడా నేటివ్ ఇజ్రాయెల్ యూదులే. వాళ్ళు హిందూ సనాతన ధర్మాన్ని స్వీకరించి హిందుత్వాన్ని పాటిస్తూ హిందూ జీవనశైలిలో జీవనం సాగిస్తున్నారు. దీనికి అంతటికి కూడా ప్రేరణ ఇస్కాన్. ఇస్కాన్ ఇజ్రాయెల్ రాజధాని తెల్ అవీవ్లో ఒక సెంటర్ ప్రారంభించిన తర్వాత ఇజ్రాయెల్లో హరే కృష్ణ ఉద్యమం మెల్లగా కొనసాగుతూ ఈరోజు ఒక హిందూ గ్రామం ఏర్పడడానికి కారణమైంది. ముఖ్యంగా దీంట్లో రామాదాస్ అనే ఒక యువ సాధువు, అతను కూడా నేటివ్ ఇజ్రాయలే. అతను పెద్ద ఎత్తున ప్రతిరోజు ఇజ్రాయెల్లో అన్ని ప్రాంతాల్లో పర్యటిస్తూ యూదులను, ముస్లింలని సనాతన ధర్మం వైపు ఆకర్షించే విధంగా ఆయన ప్రచారం చేస్తూ ఉన్నాడు. మరి ఈ విధంగా సనాతన ధర్మం వైపు నేటివ్ ఇజ్రాయేలీలు, యూదులు కానివ్వండి, ముస్లింలు కానివ్వండి, మరింతగా ఆకర్షించబడితే భవిష్యత్తు రోజుల్లో ఇజ్రాయెల్లో సనాతన ధర్మం ఇంకా అభివృద్ధి చెందక తప్పదు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.